నమస్తే, ZB9 news కి స్వాగతం. కోరిన భక్తుల కొంగు బంగారం, సప్త మాతృకల్లో ఒకరు. నిష్ఠతో పూజించి ఆరాధించిన భక్తులను అనుగ్రహించే అమ్మవారు శ్రీ వారాహి అమ్మవారు. వారాహి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా మంచిర్యాల జిల్లా మందమర్రి లో వెలిసిన త్రిశక్తి అష్టలక్ష్మి మహంకాళి ఆలయంపై ZB9 news ప్రత్యేక కథనం. అస్సాం గౌహతి తరహాలో మంచిర్యాల జిల్లా మందమర్రి లో కామాఖ్య దేవి ఆలయం నిర్మాణంలో భాగంగా త్రిశక్తి అష్టలక్ష్మి మహంకాళి దేవాలయం నిర్మించడం సంతోషంగా ఉందని ప్రధాన అర్చకులు మంథని సతీష్ భవానీ పేర్కొన్నారు. ముగ్గురు అమ్మల మూల విరాట్లతో భక్తులు కోరిన కోరికలు తీర్చే అన్నట్లుగా అమ్మవారు దర్శనమిస్తారు. వారాహి మాత నల్లని మేఘవర్ణంతో శత్రుభయాలను తొలగించి జ్ఞాన సిద్ధితో ఆశీర్వచనం ఇస్తున్నట్టుగా కొలువై ఉన్నారు. ఈ ఆలయంలో రాజశ్యామల, వరాహి, కామాఖ్య అమ్మవారికి నిత్యం అభిషేకం, అర్చన వంటి కైంకర్యాలు శాస్త్రోక్తంగా వేద పండితులు నిర్వహిస్తున్నట్లు ప్రధాన అర్చకులు మంథని సతీష్ భవానీ తెలిపారు. పౌర్ణమి రోజు మహాగణపతి శివకామేశ్వర హోమం, అమావాస్య రోజు శ్రీచక్ర నవగ్రహ కామాఖ్య హోమం నిర్వహిస్తున్నామన్నారు. శంభాల దీవి అస్సాం మాదిరిగా మందమర్రి లో కామాఖ్య దేవి యోనిపీఠం నిర్మాణం జరిగిందన్నారు. త్రిశక్తి అష్టలక్ష్మి మహంకాళి అమ్మవార్లకు మంత్ర యంత్ర తాంత్రిక పూజలు, యజ్ఞాలు జరుగుతాయన్నారు. నవరాత్రుల్లో శ్రీచక్రం, కుంకుమార్చన, అభిషేకం, అర్చనలతో కన్నుల పండుగ ఆలయం శోభాయమానంగా విరజిల్లుతోందన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా స్త్రీ అర్చకత్వంతో అమ్మవారు ఇక్కడ పూజలు అందుకోవడం విశేషమన్నారు. భక్తులకు నిత్య అన్నదానం చేస్తున్నట్లు ఆయన వివరించారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కలగకుండా ఆలయంలో సౌకర్యాలు కల్పించామన్నారు. భక్తులు కోరిన కోరికలు తీర్చే ముగ్గురమ్మలను దర్శించుకుని తరించాలని ప్రధాన అర్చకులు మంథని సతీష్ భవానీ ఆకాంక్షించారు.
శ్రీ దత్తాత్రేయ సమారంభాం స్వప్రకాశానందనాథ మధ్యమాం శ్రీ అమృతానందనాథ సరస్వతి పర్యంతం వందే శ్రీ గురు పరంపరాం. శ్రీ గురుదేవదత్త, శ్రీ గురుభ్యో నమః. ఆత్మ బంధువులందరికీ కూడా ముందుగా శ్రీ వారాహి నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, శ్రీ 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 త్రిశక్తి అష్టలక్ష్మి కామాఖ్య శ్రీకులపీఠం మందమర్రి అమ్మవారికి యువరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. శాక్తేయ కుల సాంప్రదాయ విధానంతో మంత్ర యంత్ర తాంత్రిక విధానాల ద్వారా నిత్యము అమ్మవారికి ప్రాతకాల మేలుకొలుపు సేవతో మొదలుకొని అమ్మవారికి నిత్య అభిషేక, అలంకరణ, అర్చనాది కైంకర్యాలు, యంత్ర పూజ, సాయంకాల గోధూలిక ముహూర్తం నుండి అమ్మవారికి కుంకుమార్చన మరియు నిత్య నవరాత్రి మహోత్సవ వారాహి హోమం జరుగుతుంది. ఇట్టి కైంకర్యాలన్నీ కూడా శ్రీ అమ్మ గుడిలో కుల సాంప్రదాయ విధానంతో నిర్వహిస్తూ ఉన్నాం. భారతదేశంలోనే విశిష్టమైనటువంటి స్థలం ఎక్కడుంది అంటే శంబలాదేవి. ఆ శంబలాదేవిలో ఏ విధంగానైతే దేవాలయం లలితాదేవిది ఉందో ఆ విధంగా త్రిశక్తుల దేవాలయ నిర్మాణం గావించడం జరిగింది. నిర్మిస్తున్న క్రమంలో అమ్మవారు కామాఖ్యాదేవి దేవాలయం ఇక్కడ బహిర్గతమైంది. వాస్తవంగా ఇక్కడ కామాఖ్యాదేవి ఉన్నట్టు, కామాఖ్య దేవాలయం ఉన్నట్టు మాకేం తెలియదు. అమ్మవారే చక్కగా ఇక్కడ నిర్మాణం చేయించుకుంటూ ఆవిడకు ఆవిడగానే బహిర్గతమై కామాఖ్య శక్తిపీఠం, దశమహావిద్య యోనిపీఠం కూడా నిర్మాణం చేయడం జరిగింది. అస్సాంలో భారతదేశంలోనే 3 స్థానాలలో ఉంది. అస్సాం, గౌహతి కామాఖ్య దేవాలయం నీలాంచల పర్వతాల పైన, మరొక దేవాలయం మా గురుపీఠమైనటువంటి దేవీపురం నందు యోనిపీఠం ఉంది. మూడవ యోనిపీఠంగా అమ్మవారు దశమహావిద్యా సమేతంగా మందమర్రిలో కొలువు తీరింది. వాంఛితార్థ ప్రదాయం, కనీసానికి అక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే చాలు కోరికలు తీరుస్తుంది ఆ జగన్మాత. కాబట్టి భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వస్తూ అమ్మవారిని దర్శిస్తూ అమ్మవారి దివ్యానుగ్రహానికి పాత్రులవుతూ వారి కోరికలు తీర్చుకోవడం జరుగుతుంది. అందరూ కూడా ఇటు దేవాలయాన్ని దర్శించాలని, అందరికీ మనోభీష్ట సిద్ధి కలగాలని అమ్మవారిని ప్రత్యేకంగా వేడుకుంటూ నిత్య కైంకర్యాలు జరుపుతూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, అందరూ బాగుండాలి, ప్రాంత ప్రాంత ప్రజలు భారతదేశ సంరక్షణ, తెలంగాణ రాష్ట్రాభివృద్ధి, సింగరేణి ప్రాంతాభివృద్ధి కలగాలనేటటువంటి గొప్ప సంకల్పం చేత శ్రీ అమ్మ గుడి ఇటు కార్యక్రమాలను జరుపుతుంది. కనుక వారాహి నవరాత్రి ఉత్సవాలన్నీ కూడా గుప్త నవరాత్రులు అంటారు. గుప్త నవరాత్రులు గుప్తంగా చేయాలని కొంతమంది ఆలోచన, కానీ గుప్త నవరాత్రులు అంటే గుప్తమైన విషయాన్ని తెలుసుకొని ఆచరించండి అని శాస్త్రం చెప్తుంది. రహస్యాలను తెలుసుకొని ఆచరించేటటువంటి గొప్ప సంస్కృతి శాక్తేయ సంస్కృతి. ఇది ఎప్పుడో చాలా కాలం క్రితం ఏమైంది అంటే మరుగున పడింది. అటువంటి మహత్తరమైనటువంటి శాక్తేయ సంప్రదాయాన్ని మళ్ళీ బీజం పోసుకుంది ఎక్కడయ్యా అంటే దేవిపురం. తదనంతరం మళ్ళీ ఎక్కడ ఉంది తెలంగాణ ప్రాంతంలో అంటే మన తెలంగాణ రాష్ట్రంలో మంచిర్యాల జిల్లా మందమర్రి ప్రాంతంలో పూర్తి సంపూర్ణ శాక్తేయ సాంప్రదాయ విధానాల చేత శాక్తేయ ఆగమంతో నిర్మాణం జరుగుతున్నటువంటి దేవాలయం త్రిశక్తి దేవాలయం. ఇటు దేవాలయాన్ని దర్శించినా చాలు జీవితం తరిస్తుంది. కనుక భక్త మహాశయులకు, ఆత్మ బంధువులందరికీ కూడా శ్రీ అమ్మ గుడి ఎప్పుడు సాదరంగా భక్తిపూర్వకంగా ఆహ్వానం పలుకుతుంది. వారాహి నవరాత్రులు ఇప్పటికి 20 సంవత్సరాలుగా అమ్మవారికి చైత్ర మాసంలో లలితా నవరాత్రులు, ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు, దుర్గా నవరాత్రులు, శరన్నవరాత్రులు చేస్తాం. మళ్ళీ మాఘమాసంలో అమ్మవారికి రాజ్యశ్యామల నవరాత్రులు 20 ఏళ్ళుగా ఆచరిస్తూ నవాహ యజ్ఞం 9 రోజులు నిత్య యజ్ఞం జరుగుతూ ఉంటుంది. కనుక ఇట్టి మహత్తరమైనటువంటి క్షేత్రం వెలగడానికి కారణం ఏంటంటే, ఏదో కొన్ని వందల సంవత్సరాల, వేల సంవత్సరాల పూర్వం ఇక్కడ ఉపాసకులుండి దేవాలయ నిర్మాణం చేసి ఉపాసన చేసినటువంటి గొప్ప తపోభూమి ఈ మందమర్రి ప్రాంతంలో విలసిల్లుతుంది. ఇటువంటి తపోభూమిలో అమ్మవారు నడయాడుతుంది. కనుక ఇట్టి క్షేత్రాన్ని మీ అందరూ దర్శించవలసిందిగా తెలియపరుస్తూ, ఇటు అవకాశాన్ని కల్పించినటువంటి మీడియా మిత్రులకు, వచ్చిన భక్తులందరికీ కూడా ఆ వార్తాళి కోలముకి దండనాయకి దివ్య ఆశీస్సులు అందిస్తూ శ్రీమాత్రే నమః. జై మా వారాహి.